ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీ నుండి ఫిబ్రవరి 15వ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వివరాలకు వెళ్తే మేషరాశి వారికి ఈ వారం శని 11వ ఇంట్లో ఉండడం వల్ల మీ జీవితంలోకి డబ్బు రావడంతో పాటు మిగతా ఆర్థిక సమస్యలు ఈ సమయంలో సృజనాత్మకంగా ఆలోచించే సామర్థ్యాన్ని బలహీనపరుస్తాయి. ముఖ్యంగా ఈ వారం డబ్బును సరిగ్గా ఉపయోగించుకునేటప్పుడు మీరు అసమర్థులుగా కనిపిస్తారు. కావున చాలా జాగ్రత్తగా డబ్బు ఖర్చు చేయాలని సలహా. అలాగే ఈ సమయంలో మీరు వ్యాయామం లేదా యోగాని మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. ఈ సమయంలో అనేక అనుకూలమైన గ్రహాల కదలిక మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. అందువల్ల దాని యొక్క మంచి మరియు తగిన ప్రయోజనాన్ని పొందండి. ఇంకా ఈ వారం మీ జీవితంలోకి డబ్బు వస్తుందని మీరు గ్రహిస్తారు, కానీ గతంలోని ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతాయి. అలాగే ఈ వారం మీరు మీ తండ్రితో లేదా మీ అన్నయ్యతో మంచి సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి చాలా అవకాశాలు పొందే అవకాశం ఉంది. మీరు వారిని గౌరవించడం మరియు వారి చర్చ మరియు సలహాలకి తగిన ప్రాధాన్యతను ఇవ్వడం, ఇంకా దేశీయ పరిస్థితిని మెరుగుపరచడం కూడా చాలా ముఖ్యం. ఈ వారం మీరు కొంచెం బద్ధకంగా ఉంటారు, కావున దీన్ని వీడండి. అయినప్పటికీ మీరు చేసిన ప్రతిదానికి ప్రశంసలు పొందడానికి మీరు కూడా ఆసక్తి కలిగి ఉంటారు. దీనివల్ల మీ కెరీర్ పురోగతి సాధించడానికి మీకు శుభకార్యాలు లభిస్తాయి. అలాగే మంచి విద్యా సంస్థలో ప్రవేశం పొందాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు ఈ వారం అంతా మీ ప్రయత్నాల్ని వేగవంతం చేయాలి. లేకపోతే మీరు చాలా మంచి అవకాశాల్ని సద్వినియోగం చేసుకునే అవకాశాన్ని కోల్పోతారు. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ప్రతిరోజు 41 సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించండి. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 9వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.